కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 155వ వచనాన్ని చదువుకుందాం. భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగా నున్నది. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే, భక్తిహీనులు, దేవుని నమ్మని వారు, దేవుడు లేడని చెప్పుకునేవారు, దేవుడంటే ఒక భయము, ఒక భక్తి లేని వారు, వాళ్ళు దేవుని కట్టడలను, దేవుని వాక్యాన్ని, దేవునిని వెతకట్లేదు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమే, వాళ్ళు ఈ లోకంలో ఉన్న వాటిపైనే ఎంతసేపు మనసు పెట్టుకొని జీవిస్తారు. ఈ లోకమే శాశ్వతము. ఈ లోకములో ఉన్నంత వరకు ఈ లోకములో ఉన్నవే, నా కడుపే నా దేవుడు, ఈ భూమే దేవుడు, ఈ సృష్టే దేవుడు, ఈ లోకంలో ఉన్నంత వరకు నా జీవితాంత కాలం నేను ఇష్టానుసారంగా జీవిస్తాను అనేసి వాళ్ళు ఈ లోకంలో ఉన్న వాటిని వెతుకుతారు. కానీ దేవుని వెతకరు, దేవుని వైపు వాళ్ళు చూడరు, వాళ్ళ హృదయాన్ని దేవునికి ఇయ్యరు. ఎంత బుద్ధిహీనులంటే వారు దేవుడే లేడు అని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకనే వారికంట రక్షణ వారికి దూరంగా ఉన్నది. చూడండి, అందుకని యేసు ప్రభు ఒకసారి ఏమంటాడంటే, ధనవంతుడా తినుము, త్రాగుము, సుఖించుము, అయితే ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నారు, నువ్వేం సమాధానం చెప్తావు అనేసి యేసు ప్రభు ఒకసారి ఆయన సెలవిస్తాడు బైబిల్ గ్రంథంలో. ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతారు, నీకు ఇష్టం వచ్చినట్టు జీవించు, తాగు, తిను, తిరుగు, ఈ రాత్రి నీ ప్రాణం పోతే నువ్వేం చేస్తావు, నువ్వెక్కడికి వెళ్తావు, అది నీకు తెలుసా?
ఈరోజు చాలామంది దీన్ని గ్రహించేవారు లేరు, దేవుని వెతికేవారే లేరు, దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించేవారు లేరు. ఎంతసేపు ఈ లోకమే శాశ్వతం అనుకొని ఇష్టానుసారంగా జీవించడం, విచ్చలవిడిగా జీవించడం, ఈ లోకాన్ని వెతకడం, లోకం ఎట్లుందో, లోకం ఎట్లా వెళ్తుందో అట్లా వెళ్ళడం, దేవుడు అంటే ఒక భయము భక్తి లేకుండా జీవించడం, ఇదంతా కూడా నీకు రక్షణ దూరం చేస్తుంది. ఇవేది కూడా చూడండి, ఈ లోకముని ఏది కూడా నీకు నీ ఆత్మకు రక్షణ ఇవ్వలేవు, ఏది కూడా ఇవ్వలేదు. నీకు కనిపించేది ఏది కూడా నీ ఆత్మకు రక్షణ ఇవ్వలేదు. ఈ లోకం శాశ్వతం కాదు, దేవుని రాజ్యం శాశ్వతం, నీ ఆత్మ శాశ్వతం. అందుకని ఈరోజు నీ ఆత్మకు రక్షణ ఉండాలి. ఈరోజు ఒకసారి ఒక ధనవంతుడంట ఒక దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తితోనే అన్నాడంట, ఏమని? బాబు ఇటు చూడు, ఇటు నీ వెనకాల చూడు, ఇటు సైడ్ ఉన్న ఫ్యాక్టరీలన్నీ కూడా నాయే అని అవన్నీ కూడా చూపించినారంట. తర్వాత మళ్ళీ ఇటు చూడు అని ఇటు చూపించి, ఇటు సైడు కనిపిస్తున్న పొలాలన్నీ కూడా ఈ భూమి అంతా కూడా నాదే అని చూపించినారు. మరలా వెనుక ఇటు ఎదురుగా చూడు, ఇటు సైడ్ ఉన్న బిల్డింగ్లు ఇవన్నీ కూడా, ఫ్లాట్స్ ఇవన్నీ కూడా నాయే అనేసి అన్నారు. ఇటు సైడ్ చూడు, ఆ కోళ్ళ ఫాము అవన్నీ కూడా నాయే అనేసి అతనికి ఉన్న సిరి సంపదలన్నీ కూడా నాలుగు దిక్కులలో ఉన్నవన్నీ కూడా అవన్నీ నాయే, నేనే సంపాదించిన, ఇంత ఆస్తి గలవాడను, ఇంత ధనం గలవాడను, భూమి మీద ఇన్ని సంపాదించా నేను, ఇవన్నీ నాయే అనేసి ఓ గర్వం పడుతూ అతిశయపడుతున్నారు. అప్పుడు ఆ దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి అన్నాడంట, అయ్యా మంచిదే, నాలుగు దిక్కుల నీకు ఎటు చూసినా కూడా ఏది కూడా కొదవలేదు, అన్నీ ఉన్నాయి నీకు, మంచిదే, ఉండడం మంచిదే. అయితే పైన చూడు ఒకసారి అన్నాడంట. అంటే ఆ ధనవంతుడు అంటే ఎందుకు పైన ఎందుకు అన్నాడు. పైన చూడు, పైన నీకేమన్నా సంపాదించుకున్నావా? పైన ఏం సంపాదించుకునేది, అక్కడ ఏం సంపాదించుకునేది ఉండదు కదా, అక్కడేముంది సంపాదించుకోవడం అనేసి అన్నాడంట.
లేదు, పైన దేవుని రాజ్యం ఉంది, పరలోకం ఉంది, అక్కడేమన్నా నువ్వు సంపాదించుకున్నావా ఆస్తి, అక్కడ నీ ధనం కూర్చుకున్నావా అని అంటే, ఏమో అక్కడ నేనైతే ఏం కూర్చుకోలేదు, అక్కడ నేనేం సంపాదించుకోలేదు, ఈ భూమి మీద సంపాదించుకున్నాను. అప్పుడు ఆ దేవుని నమ్ముకున్న వ్యక్తి అని అంట, నీకు ఇన్ని నాలుగు దిక్కుల నాలుగు విధాలుగా అన్నీ ఉన్నా కూడా పరలోకంలో నీ పేరు లేకపోతే, పరలోకంలో నీ ధనం సమకూర్చుకోకపోతే నువ్వు దేవుని దృష్టిలో సున్నా అనేసి అన్నారు. సున్నా, వ్యర్థము. ఇవన్నీ ఉన్నాయి కానీ నీ ఆత్మకేం లేదు, రక్షణ లేదు. పరలోక రాజ్యంలో నీ పేరు లేదు, దేవుని దృష్టిలో నువ్వు లేవు. ధనవంతుడా నీ ప్రాణం అడుగుతున్నాడు ఈ రాత్రి, నువ్వేం సమాధానం చెప్తావు? నువ్వెక్కడికి వెళ్తావు? నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఈరోజు సహోదరులారా గమనించండి, దేవుడు ఈరోజు మనకు ఇంకొక దినం ఇచ్చినాడు అనుకోండి. ఈ దినం ఇచ్చినాడు, ఈ సమయం ఇచ్చినాడు, ఈ రోజు ఇచ్చినాడంటే ఏదో మనం విచ్చలవిడిగా జీవించడానికి, ఇష్టానుసారంగా బ్రతకడానికి, మనకి ఇష్టం వచ్చినట్టు మనం నడుచుకోవడానికి కాదు. మన పట్ల దేవుడు ఇంకొక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఏదో గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు దాకా దేవుడు మనల్ని ఉంచాడు, మనం బ్రతుకున్నాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టు జీవించడానికి కాదు. చూడండి, రక్షణ లేకపోతే వ్యర్థము. ఈ లోకంలో నీకు అన్నీ ఉన్నా నీ ఆత్మకి రక్షణ లేకపోతే ఏం ప్రయోజనం? ఈ లోకంలో ఉన్న ధనమైనా, ఈ లోకంలో ఉన్న జ్ఞానమైనా, ఈ లోకంలో ఉన్న సిరి సంపదలైనా, నువ్వు దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో, దేన్ని వెతుకుతున్నావో, ఈ లోకంలో దేన్ని ఎక్కువ ప్రేమిస్తున్నావో, దేన్నైతే వెంటాడుతున్నావో, అవేది కూడా నీ ఆత్మని పరలోక రాజ్యంలో చేర్చలేవు. ఏది కూడా నిన్ను నరకం నుంచి తప్పించలేదు, ఏది కూడా నీ ఆత్మని రక్షించలేవు. అందుకనే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ ఆత్మకి రక్షణ ఉన్నదా? నీకు ఏది లేకపోయినా పర్లేదు, నీ ఆత్మకి రక్షణ ఉంటే నువ్వు పరలోకంలో ఉంటావు. నీ ఆత్మకి రక్షణ ఏం చేయాలి? యేసు ప్రభువుని విశ్వాసం ఉంచు, ప్రభు వచ్చేంత వరకు నమ్మకంగా ఉండు. నీకు ఏదున్నా ఏది లేకపోయినా పర్వాలేదు, నీకు రక్షణ ఉందనుకోండి, నీకు మారు మనసు ఉంది, రక్షణ ఉంది, యేసు ప్రభువుని విశ్వాసం ఉంచావు, ఆయన రాకడకు సిద్ధపడి ఉన్నావు, చాలా మంచి లక్షణం అది. నీ ఆత్మకు రక్షణ ఉంది ఇప్పుడు. కాబట్టి నీకు ఒకవేళ నీ పరిస్థితి ఏం బాగాలేకపోయినా, నీకు తినడానికి తిండి లేకపోయినా, ఉండటానికి ఇల్లు లేకపోయినా, సరైన వసతులు లేకపోయినా ఏం పర్వాలేదు, కానీ పరలోకం ఉంటుంది. ఈ రాత్రి నువ్వు ఒకవేళ ప్రభు వచ్చినప్పుడు నువ్వు పరలోకంలో ఎత్తబడు. కానీ నీ ఆత్మకు రక్షణ లేకుండా అన్నీ ఉన్నా కూడా అవేవి కూడా నిన్ను పరలోకం తీసుకెళ్ళలేవు, నీకు రక్షణ ఇవ్వలేవు. నీ చుట్టూ అందరూ ఉండొచ్చు, మంచి బాడీ గార్డ్స్ ఉండొచ్చు నిన్ను కాపాడడానికి. ఆ బాడీ గార్డ్స్ కూడా ఎవరు కూడా నీ ఆత్మను నీ శరీరాన్ని రక్షించగలుగుతారేం కానీ ఆత్మను మాత్రం రక్షించలేరు. ఈరోజు ధనవంతుడు కూడా అతడు ఇష్టం వచ్చినట్టు జీవించినాడు, ఇష్టానుసారంగా జీవించినాడు, తన జీవితంత కాలము సుఖభోగాలు అనుభవించినాడు, దేవుడు అంటే భయం భక్తి లేకుండా జీవించినాడు, దేవునికి లోబడకుండా, దేవుని మాట వినకుండా అతడు ఇష్టానుసారంగా జీవించినాడు. ఒక దినమును చనిపోయినాడు, నరకంలో కాలిపోతున్నాడు. అతనుకున్న ధనం ఏమన్నా రక్షణ ఇచ్చిందా? ఇవ్వలేదు. అతనుకున్న సంపదలు, అతనుకున్న బాడీ గార్డ్స్, అతనుకున్న ఏది కూడా నరకం నుంచి తప్పించలేదు. కానీ దరిద్రుడు చనిపోయినాడు, అతనుకు ఏ రక్షణ లేదు. అంటే బాడీ గార్డ్స్ ఎవరు లేరు, ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, వస్త్రాలు లేవు, సరైన ఆరోగ్యం కూడా లేదు. కానీ ఆత్మకు మాత్రం ఏముంది? రక్షణ. అందుకని చనిపోయిన తర్వాత ఆ దేవదూతలు వచ్చి పరలోకంలో చేర్చినాయి. పరలోకంలో ఉన్నాడు వ్యక్తి. ఎంత మంచి గొప్ప కార్యం చూడండి. అందుకని ఈ లోకంలో నీ ఆత్మకు రక్షణ ఉంది. భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుట లేదు, అందుకనే వారికి రక్షణ దూరమే. ఈరోజు ప్రియ సహోదరి సహోదరు, ఎవరైనా సరే, మీరైనా దేవుని యందు ఒకప్పుడు నువ్వెంతో విశ్వాసం ఉంచినావు, ఎంతో భయభక్తి కలిగి ఉన్నావు, దేవుని ఎంతో ప్రేమించినావు, రోషంతో జీవించినావు. అయితే ఇప్పుడు ఏమైంది? అంతా నువ్వు భక్తిహీనునిగా, భక్తిహీనురాలుగా మారిపోయినావు. లోకాన్ని వెతుకుతున్నావు, లోకాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నావు, శరీరాశ, నేత్రాశ, జీవబ్రహ్మను ప్రేమిస్తున్నావు. అంటే నువ్వు దేవుని వెతకట్లేదు, దేవుని రాజ్యాన్ని వెతకట్లేదు, దేవుని నీతిని వెతకట్లేదు. ఈ లోకం ఎలా వెళుతుందో నువ్వు కూడా అలా వెళ్తావు. జాగ్రత్త, నీ రక్షణ కాపాడుకో. ఈరోజు దేవుని రాకడ సమీపంగా ఉంది.
దేవుని యొక్క రాకడ ఏ సమయమో ఏ దినమో తెలియదు. ఈ రాత్రి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఏ సమయం రావచ్చు. నీ రక్షణను కాపాడుకో, నీకు ఇచ్చిన తలాంతును కాపాడుకో, దేవునికి నమ్మకంగా ఉండు. ఈరోజు భక్తిహీనులు లాంటి వాళ్ళు కూడా ఒకవేళ మారు మనసు పొంది ప్రభు వైపు తిరిగితే దేవుడు వారికి కూడా రక్షణిస్తాడు. ఈరోజు నువ్వు కూడా ఒకవేళ దేవునికి దూరంగా వెళ్ళినట్లయితే మరలా దేవుని వైపు తిరుగు, ఆయనను మాత్రం వెతుకు. నీకు ఇష్టం వచ్చినట్టు జీవించకు, లోకాన్ని ఎక్కువ ప్రేమించకు, ఇష్టం వచ్చినట్టు నడవకు. దేవుని భయభక్తులు కలిగి ఉండు, పరిశుద్ధంగా ఉండు. నువ్వు ఎక్కడున్నా ఏం కాదు, నువ్వు ప్రభు రాకడలో ఎత్తబడతావు. కాబట్టి రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది. మన ఆత్మకు రక్షణ చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఈ రక్షణ కలిగి ఉందాము. దేవుడు మనకిచ్చిన రక్షణ మనం కాపాడుకుందాము. ప్రభు రాకడ వరకు కాపాడుకుందాము. విశ్వాసం కాపాడుకుందాము, రక్షణ కాపాడుకుందాము, దేవుడిచ్చిన తలాంతులు కాపాడుకుందాము, దేవునికి నమ్మకంగా ఉందాము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.